రైట్ breaking news చూస్తున్నాం. పల్నాడు జిల్లాలో నవవధువుపై అత్యాచార యత్నం. పెళ్లైన ఇరవై రోజులకే ముగ్గురు యువకులు వేధింపులు. భర్త ఇంట్లో లేని సమయంలో భార్యపై అత్యాచార యత్నం చేశారు. అత్యాచార యత్నాన్ని వీడియో తీసిన ఓ యువకుడు. అదే సమయంలో భర్త రావటంతో ఘర్షణ పడ్డ యువకులు. మనస్తాపంతో ఆత్మహత్య యత్నం చేసిన వివాహిత. జీజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాధితురాలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసు. రైట్ breaking news చూస్తున్నాం. పల్నాడు జిల్లాలో నవవధువుపై అత్యాచార యత్నం. పెళ్లైన ఇరవై రోజులకే ముగ్గురు యువకులు వేధింపులు. భర్త ఇంట్లో లేని సమయంలో భార్యపై అత్యాచార యత్నం చేశారు. అత్యాచార యత్నాన్ని వీడియో తీసిన ఓ యువకుడు. అదే సమయంలో భర్త రావటంతో ఘర్షణ పడ్డ యువకులు. మనస్తాపంతో ఆత్మహత్య యత్నం చేసిన వివాహిత. జీజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాధితురాలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసు.
చెప్పి పెళ్లి చేసింది. పెళ్లి చేసినా కూడా వీళ్ళు ఇంతే అమ్మబడుతున్నారు. అమ్మ చెప్పి అమ్మ చెప్తే అమ్మ వెళ్ళి వాళ్ళ అమ్మలో చెప్పినా కూడా అయినా వింటలేదు. వీళ్ళేంది మా మామయ్యలు ఏంటి ఆయన ఇంట్లోకి వచ్చి గట్టిగా పట్టుకొని మంచంలో పనుకోబెడతా ఉన్నారు. అంతలో మా మామయ్య పెద్ద గొడవ అయింది. ఇంకా పరువు పోయి ఉండలేక గడ్డి మందు తాగేసాను నేను. ఇంక తర్వాత కళ్ళు తెరిచి చూసేలోకి హాస్పిటల్లో ఉన్నా.